Hi hello welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవేంటంటే నత్తగుల్లలండి. నత్త మాంసం ఎంతమంది తెలుసు, కొంచెం విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఈ ఫుడ్ తినడం వల్ల ఏంటంటే మనకి బ్యాక్ పెయిన్ అయి తగ్గడం కానీ మంచి పోషకాలు ఉంటాయి. దీన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ మజ్జిగ, నిమ్మరసం, ఉప్పు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. దీన్ని కర్రీ కావాల్సిన ఏంటంటే టమాటా ఒకటి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అనమాట. సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నత్తగుల్లల్ని ఏం చేసామంటే మనం పెరుగు, నిమ్మకాయ, ఉప్పు వేసి బాగా పిసికి కడగాలండి వాటిని. వాటిని ఏం చేయాలంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఈ మాంసంలో వేయాలన్నమాట. ఏంటంటే మనం పెరుగు ఇవన్నీ వేసాం కదా, కొంచెం ఆ జిడ్డు పోవడానికి పైన ఇంకేమన్నా జిడ్డున్నా పోతుంది అనమాట, జిగురు లాంటిది. ఇప్పుడు మళ్ళీ కొంచెం చన్నీళ్ళలో వేసి వాటి వాటర్ అంతా పిండేసి ఇంకో గిన్నెలో వేసుకుంటున్నానండి. దీన్ని చాలా వెరైటీలో వండుతారు. దీన్ని తినడానికి చాలామంది ఇష్టపడరు, కానీ మంచిదనమాట. ఇక్కడ ఈ బ్లాక్ ఉంది చూసారా, దీన్ని ఏం చేయాలంటే అక్కడ కట్ చేస్తే అండి లోపల ఒక చేదు లాంటిది ఉంటుంది, దాన్ని తీసేసి ఈ మాంసపు ముక్కను ఒక్కటే మనం తీసుకోవాలన్నమాట. అందువల్ల అది అలా ఓపెన్ అయ్యి కనిపిస్తుంది. ఇప్పుడు మనం విలేజ్ స్టైల్లో ఈ కర్రీ అనేది చేద్దామండి. నేను ఒక మట్టి పాత్ర తీసుకున్నాను కర్రీ చేయడానికి అనమాట. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఏంటంటే ఈ మట్టి పాత్రలు అనేవి ఎప్పుడో ఒకసారి వాడతాం కదా, కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు దాన్ని మరిగించుకోవాలండి. ఆ మట్టి పాత్రకున్న జిడ్డు కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఆ గోరువెచ్చ నీళ్లు ఉడుకుతూ ఉంటాయి కదా, పోతాయి అన్నమాట. అవి తీసేసి ఏం చేయాలంటే బయట పారబోసేసుకొని ఇప్పుడు మన కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నీసు కూరలు అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకుని పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయలు, పసుపు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నత్త మాంసం అంటారు కదా, దీన్ని ఏం చేయాలంటే ఉల్లిపాయలు వీటిలో బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి బాగా. దాంట్లోంచి ఇదిగోండి ఇట్లా వాటర్ అనేది బాగా ఫామ్ అయింది, దాన్ని అంతా ఎగరబెట్టేసాను వాటర్ అంతా కూడా. ఇట్లా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, కారం, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఇదిగోండి ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి, కొంచెం హై టు మీడియంలో పెట్టుకొని. ఇప్పుడు నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట.
మీరు ఏ విధంగా చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఎంతమందికి ఇష్టం కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు 4 రబ్బలు, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇవి కూడా వేసుకొని చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ ఎంత కావాలో దాన్ని తగ్గట్టుగా వాటర్ అనేది పోసుకోవాలండి. నేను ఫుల్గా వాటర్ అనేది పోసాను, కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు ఏంటంటే కర్రీ అనేది దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు దానిలో మనం ముందుగా ఇంట్లో హోమ్ మేడ్ చేసుకున్న గరం మసాలా అనమాట వేసుకొని మనం కూర ఒక 2 నిమిషాల ముందు దింపేస్తాం అనగా ఈ గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇంకా దాన్ని పొయ్యి మించి దింపేసి హ్యాపీగా చక్కగా వేడి వేడిగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి, అసలు అది చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి వేడి అన్నంలో నేను నత్త మాంసం వేసుకొని తింటున్నాను. ఇది సర్జరీ అయిన లేడీస్ కానీ, బాలింతలకు కానీ, చిన్నపిల్లలకి కానీ, ఉబ్బసం అలా ఉంటుంది కదా, వాళ్ళకి బాగా పనిచేస్తుంది అంటండి. మరి కర్రీ నచ్చింది అనుకుంటున్నాను. నేను చేసినట్టుగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? Thank you, bye bye.